ఓం అజ్ఞానతిమిరాంధ్యస్య జ్ఞానాంజనాశలాకయ చక్షుర్మిళితమేన తస్మై శ్రీ గురవే నమః. జయ శ్రీల కీర్తనానంద భక్తి పాదికి శ్రీల ప్రభుపాదికి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భగవద్గీత మహాశాస్త్రానికి జయ శ్రీల ప్రభుపాదికి. భగవద్గీత యథాతథము. ఈరోజు పదహారవ అధ్యాయంలో ఒక శ్లోకం గురించి తెలుసుకుందాం మనం. హరే కృష్ణ. పదహారో అధ్యాయం ఈ ఇరవై నాలుగో శ్లోకంతో అయిపోయింది. ఈరోజు పదిహేడో అధ్యాయం తెలుసుకుందాం. దానిలో ఏముందో ఒకసారి చూద్దాం. హరే కృష్ణ. శ్రద్ధ, ఇది శ్రద్ధత్రయ విభాగం. భక్తియుక్త సేవలో భగవంతుడు శ్రద్ధతో చేయాలి, దాని గురించి చెప్తున్నారనమాట. అర్జునోవాచ ఏ శాస్త్రా విధిముత్సృజ్య యజంతే శ్రద్ధయాన్వితాః తేషాం నిష్ఠా తు కా కృష్ణ సత్వమహో రజస్తమః. అర్జునుడు ప్రశ్నించెను, ఓ కృష్ణ, శాస్త్రగ్రంథముల నియమాలను పాటింపక తమ మానసిక కల్పనలను అనుసరించి శ్రద్ధతో పూజించు వారి స్థితి ఎట్టిది? వారి సాత్వికుల, రాజసుల లేక తామసుల? అర్జునుడు ఏమన్నారంటే, నిన్న మనం తెలుసుకున్నాం, అది శాస్త్రాల నియమాలను అనుసరించకుండా చేసే వాళ్ళు చేసే భక్తి ఎలాంటిది, అది రజోగుణానికి సంబంధించిందా, సత్వగుణానికి సంబంధించిందా, తమో గుణానికి సంబంధించిందా అని భగవంతుడిని అడుగుతున్నాడు. అది మనం నిన్న చెప్పిన విధంగా వాళ్ళు ఇష్టానుసారం చేసేదాన్ని గురించి భగవంతుడు రేపు చెప్తాడు. ఎందుకంటే ఏదైనా మనం భక్తి నేర్చుకునేటప్పుడు సంపూర్ణమైన దానిలో జ్ఞానంతో తెలివిగా తెలుసుకుని గుణాలను గుణాలను తెలుసుకోవాలి, శాస్త్రం యొక్క సారాన్ని తెలుసుకోవాలి. అది గురుముఖతః వస్తుంది. అందువల్ల భక్తులు భగవంతుడిని అర్జునుడు ఎట్లా అడిగారో గురువుని ఆ విధంగా అడిగి మనం కూడా తెలుసుకోవాలి. హరే కృష్ణ. ఆ శాస్త్రాలు లేకుండా ఏం చేయాలి, దానివల్ల ఎలాంటి భక్తి వస్తుందో, ఏ గుణంతో ఉంటుందో ఆ భక్తి గురించి రేపొద్దు మనం కృష్ణుడు చెప్తారు, అప్పుడు మనం తెలుసుకుందాం. జయ భగవద్గీత మహాశాస్త్రానికి, అనంతకోటి వైష్ణవునికి జయ. హరే కృష్ణ. భక్తులు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అందరికీ మంచి భగవత్ కార్యాలన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఆ ప్రవచనం ద్వారా వింటూ ఉండొచ్చు. హరే కృష్ణ.